పల్లవి తన సైకిల్ మీద కాలేజ్కి వెళ్తూ ఉంటుంది. అయితే ఇటు అక్షిత, చరణ్ కూడా వెళ్తూ ఉంటారు కాలేజ్కి. అయితే మరి రోడ్డు మీద ఎలా జరుగుతుందో ఏమో కానీ పల్లవి అనుకోకుండా చరణ్ ప్యాంట్ మీద మరి ఇంకో సంథింగ్ ఏదో పడుతుంది. పల్లవి వల్ల అలా చరణ్ ప్యాంట్ పాడయ్యేసరికి ఇక చరణ్ ఏమో రోడ్డు మీద గొడవ చేస్తూ ఉంటాడు. ఇక చుట్టూ అందరు కూడా జనాలు వస్తారనమాట. ఇక ట్రాఫిక్ ఆగితే ఇక పోలీస్ వస్తారనమాట. ఏంటి ఇక్కడ గొడవ అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే ఇక అప్పుడు చరణ్ చెప్తాడు, చూడండి సార్, ఈ అమ్మాయి వల్ల నా ప్యాంట్ ఎలా ఖరాబ్ అయిపోయిందో, ప్యాంట్ అంతా పాడైపోయింది అని చెప్పి అలా చెప్పడంతో ఇకప్పుడు ఏంటమ్మా ఈ పని అని చెప్పి అంటారనమాట. నష్టపరిహారం కట్టు అబ్బాయికి అని చెప్పి అతను చెప్తారు. సరే సార్ అని చెప్పి పల్లవి తన పర్సులోంచి డబ్బులు తీసి చరణ్కి ఇస్తుంది. చరణ్కి ఇవ్వగానే ఇంకేంటి గొడవ క్లియర్ అయింది కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పోలీసు అక్కడ ఉన్న ట్రాఫిక్ క్లియర్ చేస్తూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అదేంటి సార్, ఎవరైనా నష్టపరిహారం కట్టారంటే ఆ వస్తువు వాళ్ళదే కదా అనగానే అవును అని చెప్పి ఆ పోలీస్ అంటారు. మరి ఇప్పుడు నేను నష్టపరిహారం ఆ ప్యాంటుకి కట్టాను కదా, అతను వేసుకున్న ప్యాంటు నాకు తీసి ఇచ్చేయమని చెప్పండి, ఆ ప్యాంట్ నాదే కదా, ఇప్పుడు ప్యాంట్ ఇచ్చేయమని చెప్పండి అని చెప్పి పల్లవి అలా అనడంతో అందరూ షాక్ అయిపోతారు. అయితే చరణ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు పల్లవి అన్న మాటకి. అక్షిత అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.